Nigha five T V news ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు గాజువాక నియోజకవర్గ స్త్రీ శక్తి ఆర్టీసీ ఉచిత బస్సు పథకం వలన రాష్ట్రంలో ఆటో డ్రైవర్లు ఉపాధి గండిపడిందని ఆటో డ్రైవర్లు వాపోతున్నారు. డ్రైవర్లకి ఆర్థిక భరోసా కల్పించాలని గాజువాకలో ఎనభై ఆరు ఆటో స్టాండ్ల యూనియన్ ఆధ్వర్యంలో గురువారం నిరసనలు జరిగాయి. ఎన్నికల హామీలు ప- చెప్పిన విధంగా డ్రైవర్లకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం వెంటనే విడుదల చేయాలని, నెలవారీ అభివృద్ధి కల్పించాలని డ్రైవర్లకు డిమాండ్ చేస్తూ గాజువాక, దువ్వాడ, మల్కాపురం పరిసర ప్రాంగాల్లో స్వచ్ఛందంగా ఆటోలు ఆపి నిరసన తెలిపారు. యూనియన్ ప్రెసిడెంట్ గొలగాని అప్పలరాజు నాయుడు మాట్లాడుతూ డ్రైవర్లు చదువుకున్న ఉద్యోగాల రాక ఆత్మగౌరవం జీవన విధానం కొనసాగించాలని, ఆ సంఘటిత కార్మికులుగా స్వచ్ఛంగా ఆటోలు వేసుకుంటూ ప్రభుత్వానికి భారం కాకుండా ఉన్న వారిపై ఇలా ప్రభుత్వాలు వ్యవహరించడం సరికాదని ఆయన అన్నారు. ప్రజా ఆగ్రహానికి ఎలాంటి ప్రజా ప్రతినిధులైనా నేలమట్టం అయ్యారని ఆయన వాపోయారు.
రాష్ట్రం మొత్తం మీద నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల పైచిలకు ఆటో కార్మికులు ఉన్నారండి. ఆ ఆటో కార్మికులు అందరూ ఈరోజు రోడ్డును పడ్డారండి. దయచేసి మా మా తరపు నుంచి మేము వేడుకునేది ఏంటంటే ప్రతి ఆటో డ్రైవర్కి ఒక ఉద్యోగం నెలకి ముప్పై వేల రూపాయలు వచ్చే విధంగా చూస్తే బాగుంటుందని మా ఆటో కార్మికుల తరపు నుంచి మేము మీకు తెలియ డిమాండ్ చేస్తున్నామండి. అలాగే మాకు ఉచిత బస్సు, ఫ్రీ బస్సు పెట్టిన వల్ల ఇన్ని కుటుంబాలు పోయి అన్నీ మీకు తెలిసిందే. తర్వాత జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి వెంటనే మాకు రద్దు చేయాలండి. అలాగే మీరు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు పదిహేను వేల రూపాయలు తక్షణమే రిలీజ్ చేయాలండి. అలాగే మా ఆటో డ్రైవర్లు ఫిట్నెస్ సర్టిఫికెట్ మీరు ప్రభుత్వ పరంగా కొనసాగించాలని మా డిమాండ్ అండి. అలాగే ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఈఎస్ఐ పిఎఫ్తో కలిపి ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని మేము మీకు తెలియపరుచుకుంటూ మా డిమాండ్లు చెప్తున్నాండి. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మిక.
గౌరవనీయులైన
సౌండ్ ఎవరిది?
గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక వందనాలు. పవన్ కళ్యాణ్ అన్నగారికి హృదయపూర్వక వందనాలు. మా మేము ప్రభుత్వానికి ఎప్పుడు వ్యతిరేకం కాదు, ఏ ప్రభుత్వమైనా మేము వ్యతిరేకం కాదు. మా బ్రతుకు తెరువులు తీశారని మేము బాధపడుతున్నాం. ఎప్పుడు కూడా మేము మేము పార్టీకేటి ఏ పార్టీకైనా మేము మద్దతే. మేము ఎవరిని కూడా వ్యతిరేకంగా మాట్లాడే ఉద్దేశం అయితే మాకు లేదు. మా బ్రతుకులు తీయకుండా మాకు దారి చూపించి అప్పుడు మీరు ఏ ఫ్రీ బస్ అయినా పెట్టుకోండి. మేము మా గవర్నమెంట్లోనూ లేకపోతే ప్రైవేట్గాను మాకు ఏదో ఆర్థిక సహాయం చేయండి. ఆర్థికంగా మాకు ఉద్యోగాలు చేసుకునే సహాయం మీరు చేయండి. నేను ఒక్కరిదాన్ని కాదు, ఈ ఆటో రంగంలో నాలుగు లక్షల మంది ఆధారపడి ఉన్నారు. మా విశాఖపట్నంలో విశాఖపట్నంలో నాలుగు లక్షల మంది ఆధారపడి ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏదో ఒక ఆధారం చూపించి మాకు సంవత్సరానికి ముప్పై వేలు ఇచ్చి మాకు ఏదో చిన్న ఉద్యోగం చేయండి. ఉద్యోగం చేస్తే నెలకు ముప్పై వేలు ఇచ్చి మాకు ఏదో ఉద్యోగం పెట్టండి. మీకు ఏదో ఆధారం పెడితే మాకు చాలు. అంతేగాని మేము ఏ ప్రభుత్వానికి వ్యతిరేకం అయితే కాదు. ఈ ఆటో రంగం మీద ఒక్కలే ఎదురు ఒక్కలే బ్రతకడం లేదు, ఆటో డ్రైవర్స్ మాత్రమే బ్రతకడం లేదు. ఆటో you mechanical spare పార్ట్లు, ఆటో టింకరింగ్ వాళ్ళు, పెయింటింగ్ వాళ్ళు ఎంతమంది ఆధారపడి బ్రతుకుతున్నారు అన్నది మీకు తెలియనిదేమీ కాదు. స్పెషల్గా పవన్ కళ్యాణ్ అన్నకి, చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారం. మా మనవి ఆలకిస్తారని, మా బాధ మా దుఃఖం మీరు అర్థం చేసుకుంటారని మేము మాట్లాడుతున్నాం.